నీతో నాకు ఆ పనుంది పార్ట్ 7 రచన మీనా కుమారి గారు. ఆకాంక్ష, ఇందులో శారీ ఉంది. ఆఫీస్ ఫంక్షన్కి వెళ్ళడానికి కొన్ని విలువైన దుస్తులను కొంటూ ఉంటాం. ఇవి మీరు ఇష్టపడితే వెంటనే వాటిని రెడీ చేయమని పంపిస్తాను అన్నాడు అనిరుద్. అలా ఎందుకు సార్, నా దగ్గర కూడా విలువైన శారీస్ ఉన్నాయి, నాన్నగారు కొనిచ్చారు, వాటికి తగ్గ నగలు ఉన్నాయంటున్న ఆకాంక్ష వైపు చూసి, ఇవి కంపెనీ రూల్, రూల్ ప్రకారం నడుచుకోవాలి కొన్ని విషయాల్లో అన్నాడు అనిరుద్. ఓకే సార్ అంటూ శారీ బాక్స్ తీసుకొని ఓపెన్ చేయలేదు. అక్కడ ఫేమస్ లేడీస్ టైలరింగ్ వర్కర్స్ ఉన్నారు, ఆ షాప్లోకి వెళ్ళండి అని చెప్పాడు అనిరుద్. అనిరుద్ ఫోన్ చేసి వారికి విషయం చెప్పాడు. ఆకాంక్షను చాలా గౌరవంగా ఆహ్వానించి కొలతలు తీసుకొని సార్ చెప్పిన సమయానికి అందజేస్తామని చెప్పారు వాళ్ళు. ఏమిటో ఇదంతా చిత్రంగా అనిపిస్తుంది. లోకంలో చాలా రిచ్గా ఉన్నట్లు కనిపించాలి ప్రతి ఒక్కరూ, లేకపోతే కంపెనీ డీలింగ్ పేపర్స్ మీద సైన్ పెట్టారేమో. కారు కదలడం లేదు ఆకాంక్ష అన్నాడు అనిరుద్. అలాగే చూసింది ఆకాంక్ష. చెయ్యి బాగోలేదు అందుకే అన్నాడు అనిరుద్. నాకు తెలుసు అంటూ కారు బానెట్ ఓపెన్ చేసి చూసింది. స్టార్ట్ కాకుండా ఈ వైర్ పక్కకు తొలగింది, ఎవరో లాగినట్టు అని నవ్వుతూ ఆ వైర్ సెట్ చేసింది ఆకాంక్ష. అందంగా నవ్వుతూ ఉన్నాడు అనిరుద్. మొత్తానికి కారు బాగా చేయడం కూడా వచ్చా అన్నాడు నవ్వుతూ అనిరుద్. నాకు వివరంగా తెలిస్తే ఖచ్చితంగా బాగు చేసి తిరుగుతాను అన్నది ఆకాంక్ష నవ్వుతూ. ఏ పరిస్థితికి ఏ రకంగానూ కూడా ఒక రకమైన భావాలను ఆకాంక్ష ముఖంలో చూడలేం. ఎప్పుడూ అదే లుక్, అదే స్పష్టత, ఆ నడకలో దర్పం, ఆ చూపులో సిన్సియారిటీ, ఆ నడకలో గంభీరం, ఆ ప్రవర్తన అని అలాగే ఆకాంక్ష వైపు చూస్తున్నాడు అనిరుద్. అనిరుద్ చెప్పిన అడ్రస్కి తీసుకెళ్ళింది ఆకాంక్ష. మీరు ఉద్యోగానికి వచ్చారు, పాపం మిమ్మల్ని డ్రైవర్ని కూడా చేసేసానా అన్నాడు అనిరుద్. ఆకాంక్షను చిన్న బుచ్చాలని కాదు, ఇటువంటి ప్రశ్నలకు ఎలాంటి సమాధానం చెబుతుందో, ఎక్కడైనా కోపంగా ఒక విధంగా మాట్లాడుతుందో ఏమో చూడాలి అన్నది అరవింద్ ఆశ. కృష్ణుడు రథసారథి అయినంత మాత్రాన డ్రైవర్ అని అర్జున్ అనుకుంటే యుద్ధం గెలిచేవాడు కాదేమో. అహంకారం మూర్తి భవించిన మనిషికి జ్ఞానం తెలుసుకునే అవకాశం ఉండదు. అటువంటప్పుడు ఇలాంటి ఆలోచనలు కలుగుతాయి. వ్యక్తి యొక్క స్థితి గమనిస్తారు కానీ ఆ వ్యక్తి జ్ఞానాన్ని మాత్రం గుర్తించలేరు. అది గుర్తిస్తే చాలు అన్నది ఆకాంక్ష. మార్వలెస్, ఎంత చక్కటి సమాధానం చెప్పావు ఆకాంక్ష, నీ మనసు స్వచ్ఛమైనది అని నవ్వుకున్నాడు అనిరుద్. పెద్ద ప్యాలెస్ లాంటి ఇంటికి చేరారు. రండి ఆకాంక్ష అన్నాడు అనిరుద్. మరొకసారి వస్తాను సార్ అన్నది ఆకాంక్ష. ఒక్కసారి రండి అన్నాడు అనిరుద్. ఆ ఇంటి లోపలకు అడుగు పెడుతున్న ఆకాంక్షకు అన్ని అత్యంత విలువైన వస్తువులు కనిపించాయి. గోడల మీద పెయింటింగ్స్, ఒక ఫ్యామిలీ ఉంటున్న ఇల్లులా అనిపించలేదు. ఆ చిత్రపటానికి ఖరీదు దాదాపు ఎన్నో లక్షలుండొచ్చు. కానీ అలా న్యూడ్గా ఉన్న అమ్మాయి బొమ్మను ఫ్యామిలీ అంతా కూర్చొని హాల్లో ఎలా ఉంటారో అలా చూస్తూ చిత్రంగా ఉంది అని అనుకుంది ఆకాంక్ష. అనిరుద్ వాళ్ళ అమ్మగారు మధురిమ తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉన్నారు. కొడుకు వైపు చూసి వెనక వస్తున్న ఆకాంక్ష వైపు నిర్లక్ష్యంగా చూశారు. ఆమె వస్త్రధారణ సాధారణమైన అమ్మాయిలా అనిపించి చిరాకుగా అనిపించింది ఆమెకు. అక్కడ హాల్లో ఖరీదైన కుర్చీ మీద కూర్చొని సిగరెట్ తాగుతూ టేబుల్ మీద ఖరీదైన వైన్ బాటిల్స్, ఖరీదైన సగం వైన్ పోసిన గ్లాసులు ఎంతో చిత్రంగా అనిపించింది ఆకాంక్షకు. పోలికలు చూస్తే అనిరుద్ వాళ్ళ అమ్మగారులా ఉన్నారు అనుకుంది మధురిమ వైపు చూసి.
అనిరుద్ కనీసం తల పక్కకు తిప్పి కూడా తల్లి వైపు చూడకుండా రండి ఆకాంక్ష అన్నారు. అనిరుద్ అంటూ కొడుకు దగ్గరకు వెళ్ళింది మధురిమ. ఎవరు అన్నది మత్తు నిండిన గొంతుతో. ఆఫీస్లో వర్క్ చేస్తున్నారు అన్నాడు అనిరుద్ ఏటో చూస్తూ. తల్లి వైపు కళ్ళు పెట్టి చూడను కూడా చూడకుండా ఉన్న అనిరుద్ వైపు చూసి ఆశ్చర్యంగా చూస్తూ ఉంది ఆకాంక్ష. ఆ తల్లి వస్త్రధారణను చూసి ఆమె చేస్తున్న పనులు చూస్తే ఎవరూ చూడలేరేమో. సరైన మనసున్నవారు ఎంప్లాయీస్ని ఆఫీస్ వరకే, ఇంటికి రానివ్వకూడదు. ఒకవేళ నీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే ఆమెను హోటల్ రూమ్కి తీసుకెళ్ళాలి, అంతేకాని ఇటువంటి తక్కువ వాళ్ళను ఇంటికి తీసుకురాకూడదు అని ఇంగ్లీష్లో చెప్పారు మధురిమ. ఏం మాట్లాడలేదు అని రండి ఆకాంక్ష అన్నాడు మళ్ళీ. ఇబ్బంది అర్థం చేసుకున్న ఆకాంక్ష నేను మళ్ళీ వస్తాను, వెళ్తున్నాను, అమ్మ ఎదురు చూస్తూ ఉంటారు అన్నది. మొట్టమొదటిసారిగా వచ్చారు, కాఫీ తీసుకెళ్ళండి అన్నారు అనిరుద్. ఎంతైనా తన యజమాని, తప్పదు అనుకుని మెట్లెక్కి వెళ్ళింది ఆకాంక్ష. చాలా అందంగా ఉంటే తప్ప జోడీ కట్టడు అనుకుంటా అనిరుద్. ఎంజాయ్ చేస్తారు కాబోలు అన్నది మధురిమ స్నేహితురాలు. ఎంజాయ్ చేయవచ్చు, తప్పులేదు, కానీ ఇటువంటి వారిని ఇళ్లకు తీసుకురావడం నాకు నచ్చదు. కోట్లకు పైగా ఖర్చు పెట్టి మనం కట్టుకునే ఇళ్లలోకి ఇటువంటి వారిని ఎలా రప్పిస్తారు అన్నది స్టైల్గా సిగరెట్ పొగ ఊదుతూ మధురిమ. పని వాళ్ళు వస్తున్నారుగా మధు అన్నది నిషా. పని చేసుకొని పోతారు అంతే కదూ, అలా కుర్చీల మీద కూర్చోరు కదూ, మనం తాగిన కప్పుల్లో తాగరు కదూ, అందుకే నాన్ సెన్స్, ఇటువంటివి నాకు నచ్చవు. ఇప్పుడు ఆమె వాడిన వస్తువులు కూడా బయట పడేస్తాను అన్నారు మధురిమ. వెండి వస్తువులైనా కూడా అంటూ నవ్వారు స్నేహితులు. తప్పకుండా పని మనిషికి గిఫ్ట్గా ఇస్తాను అంటూ అహంకారంతో నవ్వింది మధురిమ. హెయిర్ మొత్తం వదిలేసి ఎక్స్పోజింగ్ డ్రెస్సులు ఈ వయసులో కూడా వేస్తూ ఒక గ్లాస్తో వైన్ సిప్ చేస్తూ మరొక చేతిలో సిగరెట్. లోపల కూర్చున్న ఆకాంక్షకు అక్కడ అద్దంలో నుండి మధురిమ గారిని చూస్తుంటే మత్తిపోయినంత పని అవుతూ ఉంది. ఆకాంక్ష, ఇది నా రూమ్ చూడండి అన్నాడు అనిరుద్. అవన్నీ నేను చూడడానికి రాలేదు, ఒక ఎంప్లాయీగా నేను అలా రావడం సభ్యత కాదు, మాకు ఇంతవరకే అన్నది సిట్ అవుట్ కూర్చున్న ఆకాంక్ష నవ్వుతూ. ఇంతలో పని మనిషి తీసుకొచ్చింది కాఫీ, టీ, కూల్ డ్రింక్స్ అన్నీ కూడా ప్లేట్లో నుంచి టేబుల్ పై పెట్టింది. ఒక బౌల్లో బొప్పాయి ముక్కలున్నాయి. అవి పని మనిషి కట్ చేయడం చూసింది ఆకాంక్ష. ఆ ముక్కలు తీసుకొని it's okay చాలు అన్నది. ఇక అది ఇల్లులాగా లేదు, ఏదో పబ్లా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ఉంటున్నట్లు అనిపించింది. ఫ్రిడ్జ్ తీసి ఏదో కార్డ్స్ బాటిల్ తీసి తాగుతున్నాడు అనిరుద్. అతని ముఖంలో కోపం కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. తల్లిని చూశాక అతని ముఖం మారిపోయింది. ఒక రకంగా కనిపించాడు. ముఖమంతా ఎర్రగా అయిపోయింది. బహుశా అతను డ్రింక్ చేస్తున్నట్లున్నారు అనుకుంది ఆకాంక్ష. వెళ్తున్నాను సార్ అంటూ పైకి లేచింది ఆకాంక్ష.
రేయ్ ఎక్కడున్నావంటూ డ్రైవర్కి ఫోన్ చేసింది మధురిమ. ఆమె చెప్పిన చోట డ్రాప్ చేసిరా వెళ్ళి అంటూ కటువుగా చెప్పింది. ఆకాంక్షకు బాధగా అనిపించింది. ఆ మాటలు తప్పదు. ఎన్నో మాటలు, తను వెళ్తున్న దారిలో ఎన్నో ముళ్ళు, అన్నీ కూడా పక్కకు తీసి వెళుతూ ఉండాలి. ఓర్పు సహనం అనే బాటలో నడిస్తే కష్టంగా ఉంటుంది, కానీ ఎవరూ చేరుకోలేని శిఖరాన్ని అధిరోహించవచ్చురా అని చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి నవ్వుతూ వెళ్తుంది ఆకాంక్ష. వెళ్ళొస్తాను అనబోయి మధురిమ కేర్లెస్గా తల తిప్పేసరికి మౌనంగా ఉండిపోయింది ఆకాంక్ష. అరవింద్ చాలా ఫాస్ట్గా మెట్లు దిగాడు. నాన్ సెన్స్, ఎవడ్రా నువ్వు, వెళ్ళు అంటూ డ్రైవర్ మీద సీరియస్ అయ్యాడు అనిరుద్. కార్ కీస్ తీసుకొని ఫాస్ట్గా BMW car తీశాడు కావాలని. రండి ఆకాంక్ష అన్నాడు అనిరుద్. అతని కళ్ళల్లో ఏదో బాధ సుడులు తిరుగుతూ ఉంది, కానీ అతని పిలుపులో ఏదో మంచితనం కనిపించింది. అంతే కార్లో కూర్చుంది ఆకాంక్ష. మర్చిపోయాను, నేనే డ్రైవ్ చేయనా అన్నది ఆకాంక్ష. లేదు, నేను కూడా డ్రైవ్ చేయగలను అన్నాడు అనిరుద్. ఎప్పుడు పడితే అప్పుడు అలా డ్రింక్ చేయకండి అంటున్న ఆకాంక్ష వైపు అలాగే చూశాడు అనిరుద్. అతని కళ్ళల్లో మొట్టమొదటిసారిగా ఇతరులు మాట్లాడిన మాటలకు కన్నీటి బొట్టు ముత్యాలలా మెరుస్తూ కనిపించాయి. తప్పుగా మాట్లాడుంటే క్షమించండి, మీ సొంత విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఒక బాస్ ఆరోగ్యం బాగుంటేనే ఆఫీస్ వ్యవస్థ అన్నీ బాగుంటాయి అనే ఉద్దేశంతో చెప్పాను అంటున్న ఆకాంక్ష వైపు చూసి నవ్వేశాడు కళ్ళు తుడుచుకొని అనిరుద్. మీ మనసు బాధ పెట్టానా అన్నది ఆకాంక్ష. లేదు, జ్ఞానం లేని నా కళ్ళల్లో ఆరు జ్ఞాన జ్యోతులు ఈ ముత్యాల చుక్కలు అంటూ నవ్వాడు అనిరుద్. పక్కనే కారులో వస్తున్న ఒక అమ్మాయి, హాయ్ అనిరుద్, ఎంత ముద్దొస్తున్నావు అంటూ కారు అద్దం దించి ఫ్లయింగ్ కిస్ ఇచ్చి కన్ను కొడుతూ ఉండడం చూసింది ఆకాంక్ష. ఒకటి మాత్రం అర్థం కావడం లేదు ఆకాంక్ష, నువ్వు నా పక్కన ఉన్నప్పుడు నాకు ఇలాంటి సమస్య ఎందుకు వస్తుంది అంటూ నవ్వాడు అనిరుద్. హలో, పక్కనే ఉన్న అమ్మాయి అప్సరస అయితే పక్కకు తిరిగి చూడవా అన్నది ఆ అమ్మాయి కారుతో వెంబడిస్తూ. It's okay smiley, బిజీగా ఉన్నాను ప్లీజ్ అన్నాడు అనిరుద్ నవ్వుతూ. తెలుస్తుంది, అందగత్తైతే చాలా రోజులు వదలవు కదూ అంటూ ఆకాంక్ష వైపు చూసింది కాస్త ఈర్ష్యగా ఆ అమ్మాయి. అనిరుద్ నవ్వుతూ ఉన్నాడు. అద్దంలో నుండి ఆకాంక్ష ముఖాన్ని చూస్తున్నాడు. ఆమె ల్యాప్టాప్లో ఆఫీస్ వర్క్ చూసుకుంటూ ఉంది. క్షణం కూడా వృధా చేయవా ఆకాంక్ష అన్నాడు అనిరుద్. కాలం ఎంతో విలువైనది, కాలం విలువ తెలుసుకొని బ్రతకడమే దేవుడు ప్రత్యక్షమై మనకు ఇచ్చే వరం లాంటిది అని నాన్నగారు చెప్తూ ఉండేవారు అంటూనే తన వర్క్ తను చేసుకుంటూ ఉంది. స్మైలీ అన్న మాటల్లో ఆకాంక్ష చాలా అందగత్తె అని ఆమెను పొగిడిన మాటలకు గర్వం కానీ స్మైలీ తనతో అంత క్లోజ్గా మాట్లాడిన విషయానికి సహజమైన ఈర్ష్య కానీ ఏమీ లేవు ఆకాంక్షలో. అలా అద్దంలో ఆమె చూడకుండా ఆమెను చూస్తూ ఉంటున్నాడు అనిరుద్.
అలా చూస్తూ ఉంటే ప్రపంచమంతా ఎంతో అందంగా కనిపిస్తూ తన సొంతమైనంత ఆనందంగా అనిపిస్తుంది. ఆకాంక్ష తన పక్కన కూర్చున్నప్పుడు తన మనసులో కలిగే అందమైన భావాలను వర్ణించలేకపోతున్నాడు అనిరుద్. ఇంట్లో నిజంగా తల్లి ప్రవర్తనకు మనసు కకలావికలం అయిపోయినప్పుడు కూడా ప్రశాంతత లేని తన మనసుకు ఓదార్పుగా అనిపించింది ఆకాంక్ష రూపం. ఆమె మాటలు చెవుల్లో మారుమోగుతూ ఉన్నాయి. ఎప్పుడు పడితే అప్పుడు అలా తాగకండి, ఆరోగ్యం పాడవుతుంది అని సుకుమారంగా చెప్పిన ఆ మాటలు ఎప్పుడూ తనతో ఉండిపోవాలి అన్నంత ఆశగా అనిపిస్తున్నాయి. ఎందుకు పుట్టాను ఇంత ఉన్న కుటుంబంలో, ప్రేమాభిమానాలు లేని ఇంట్లో అంటూ తనలో తానే ఎన్నోసార్లు చిన్నతనం నుండి మదన పడేవాడు. ఒక రకంగా పసి వయసు నుండి చెప్పుకోలేని లైంగిక వేధింపులకు గురయ్యాడు అతను. తనలో ఇప్పుడు ఉన్న ఈ వ్యసనాలకు కారణం తన కోరికలకు రూపం చిన్నతనంలోనే తన మనసులో పడిన చెడు ముద్రలు. నాన్నగారు ఎప్పుడూ ఇంట్లో తాగుతూ ఉండేవారు. తను ఎదురే కూర్చునేవాడు. ఒక్కోసారి తెలియక ఒకరోజు కాస్త తాగాడు కూడా. అతను చిన్నవాడుగా అయినా నాన్నగారు ఎంకరేజ్ చేశారు తప్ప మందలించలేదు. అటువంటి విషయాలకు ఎవరికి చెప్పుకుంటాం? ఆడపిల్లలకే లైంగిక వేధింపులని అనుకుంటారు, కానీ కొందరు నాలాంటి అబ్బాయిలకు కూడా చిన్న వయసులో ఎన్నో బాధలు ఫేస్ చేసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు అని అనుకుంటున్న అనిరుద్ కళ్ళల్లో రెండు కన్నీటి చుక్కలు మళ్ళీ మెరిశాయి. వెంటనే ఆకాంక్ష వైపు చూశాడు అనిరుద్. సార్, ఈ మెసేజ్లో ఒక్క అక్షరం తప్పొచ్చింది, అందువల్ల ఇది అగ్రి కాలేదు, గమనించారా అంటూ చూపించింది ఆకాంక్ష. అని అనిరుద్ కళ్ళల్లో నీటి బిందువులను ఆమె గుర్తించింది. వెరీ గుడ్, నేను గమనించనేలేదు. ఒక్క చిన్న అక్షరంతో అర్థం మారిపోయింది కదూ ఆకాంక్ష అన్నాడు ఆశ్చర్యంగా అనిరుద్. ఆకాంక్ష నవ్వుతూ, అవును సార్, ఎప్పుడు ఏదో ఒక సుఖం కావాలి అనుకుంటే మనసు ఎప్పుడూ తెలియని వేదనకు గురవుతూనే ఉంటుంది. ఏ సమస్యనైనా అధిగమించవచ్చు అనుకున్నప్పుడు మాత్రమే మనం ఆనందంగా ఉండగలుగుతాం. అంతేకాదు, మనలాగా ఎందరో అనే ఒక విషయాన్ని మనం గుర్తిస్తే మనంత సంతోషంగా ఎవరు ఉండలేరు. ఉదాహరణకు ఇప్పుడు నా జీవితంలో జరుగుతున్న విషయం సార్ అని నవ్వుతూ మన దగ్గర ఉన్న ధనాన్ని అంటే జ్ఞానాన్ని అందరికీ పంచగలిగితే చక్కటి ఆనందం అంటున్న ఆకాంక్ష వైపు అలాగే చూశాడు అనిరుద్. అవును సార్, మన దగ్గర ఉన్న డబ్బుని మన జ్ఞానంతో మంచి విషయాలకు ఖర్చు పెడితే అది మనకు ఆనందాన్ని ఇస్తుంది. చెడు విషయాలకు ఖర్చు పెడితే అది తృప్తి లేని వేదనను అంటే చెడునే మిగులుస్తోంది అంటున్న ఆకాంక్ష వైపు అలాగే చూశాడు అనిరుద్. నిజం, హాస్పిటల్లో డబ్బులు ఇచ్చిన రోజు తనకెంతో మనశ్శాంతిగా నిద్ర పట్టింది. ఆ రోజు ఎంతో ఖరీదైన డ్రింక్ తాగలేదు. తను ఆ డ్రింక్ తాగితేనే తనకు నిద్ర పట్టేది. అంటే శరీరాన్ని సంతృప్తి పరిచేదానికన్నా మనసుని సంతృప్తి పరచడమే మిన్న. ఆ సంతృప్తి అందరికీ ఆమోదయోగ్యంగా ఉండాలి, అసంతృప్తిగా ఉండకూడదు అన్న విషయాలను ఆకాంక్ష వివరంగా చెప్పింది. ఎందుకు నాకు గీతోపదేశం చేస్తున్నారు నా వాహన రథసారథి గారు? మీ నాకు కృష్ణ భగవద్గీత మీరే అంటూ నవ్వాడు అనిరుద్. Thank you. మీ కళ్ళలో రెండు కన్నీటి బొట్లు కనిపించాయి. మీ ఇంట్లో విషయాలు నాకు అర్థమయ్యాయి. మీరు ఇలా ఎందుకున్నారో కూడా నాకు తెలిసింది. బిడ్డలు తప్పు చేశారు అంటే అందులో తల్లిదండ్రుల లోపం ఎంతో కొంత ఉంటుంది. మీకు చాలా ఉంది అని అర్థమైంది అంటున్నాం. ఆకాంక్ష కళ్ళల్లోకి ప్రేమగా చూశాడు అనిరుద్. ఆకాంక్షను ఇంటి దగ్గర దిగబెట్టి లోపలికి రమ్మంటే లోపలికి వెళ్ళి కూర్చున్నాడు అనిరుద్. అమల, అన్వేష్ ఇద్దరు కూడా పలకరించారు. ఇటువంటి వారు ఎలా ఉన్నారు ఇక్కడ అని బాధగా అనుకున్నాడు. వెంటనే తన పని వాళ్ళను వాహనంను పిలిచారు. ఒక్క 2 గంటల్లో చక్కటి భవంతిలోకి షిఫ్ట్ చేయించేశాడు ఆ కుటుంబాన్ని అనిరుద్. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవా అన్నట్లు ఒక్క నిమిషంలో అలా మారిపోయేసరికి ఎంతో ఆనందం కలిగింది అన్వేష్కి. అక్కడ మొత్తం ఫర్నిచర్ అంతా ఉంది. అద్భుతంగా ఉంది ఇల్లు. డాబా మీదకి వెళ్ళి చూస్తుంటే అనిరుద్ వాళ్ళ బిల్డింగ్ కనిపిస్తూ ఉంది. చుట్టూ చెట్లు అందంగా ఉన్న తను ఆఫీస్లో పనిచేసినంత కాలం వాడుకోవచ్చని చెప్పిన అనిరుద్ మాటలకు సంతోషపడింది ఆకాంక్ష. అమ్మకు మనశ్శాంతిగా ఉంటుంది, తమ్ముడు బాగా చదువుకోగలుగుతాడు, అమ్మ అన్వేష్ ఇబ్బంది పడుతున్నారు అని సంతోషపడింది. వారి కోసం ఆకాంక్ష బాధ్యతగా ఇల్లు షిఫ్ట్ చేయించడమే కాకుండా అక్కడ డిన్నర్ ఏర్పాట్లు కూడా చేయించి తను కూడా అక్కడే డిన్నర్ చేసి ఇంటికి బయలుదేరాడు అనిరుద్. కారు దాకా వెళ్ళింది ఆకాంక్ష. రేపు మనం ఫంక్షన్కి వెళ్ళాలి ఆకాంక్ష అంటున్న అనిరుద్ వైపు చూసింది ఆకాంక్ష. అది చాలా పెద్దవాళ్ళ పార్టీ అంటున్న ఆకాంక్ష మాటలకు అక్కడ మీరు స్పెషల్ గెస్ట్, మీ వల్ల ఫైల్లో విషయం తేలిపోయింది, డాడీకి ఫోన్ చేసి చెప్పేశాను, ఆయన హ్యాపీగా ఉన్నారు, హ్యాపీగా ఉంది ఇప్పుడు అంటున్న అనిరుద్ వైపు అలాగే చూసింది ఆకాంక్ష. ఒక్కసారి వెనక్కి తిరిగి చూసేసరికి సెంటు మల్లెలు అన్నీ వికసించున్నాయి. నిజానికి నాకు మా భవంతి కన్నా ఈ ఇల్లు ఇష్టం. ఇది నేను పెరిగిన తర్వాత ఇష్టంగా కొన్న ఇల్లు. ఇందులో ఫర్నిచర్ కొన్ని వస్తువులు స్పెషల్గా నేనే సెలెక్ట్ చేసి కొన్నవి ఉంటాయి. కేవలం ఆఫీస్లో మెయిన్ నా తర్వాత పోస్టుల వారికి అవకాశం ఇక్కడ అలా ఇచ్చేవాడిని. పైన మాత్రం ఒక రూమ్ లాక్ చేసి ఉంటుంది, అది మాత్రం అప్పుడప్పుడు నేను వచ్చి స్పెండ్ చేస్తాను అంటూ నవ్వాడు అనిరుద్. మీ మనసు నిజంగా చాలా మంచిది. కోపంతో, పోటీతత్వంతో, తెలియని తనంతో ఏవేవో చేశారు, కానీ నిజంగా మీలో ఉన్న మనసు చాలా మంచిది అన్నది మొట్టమొదటిసారిగా ఒక వ్యక్తిగా పొగిడింది అనిరుద్ని ఆకాంక్ష. మరుసటి రోజు ఆఫీస్ పనులు అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి అరగంటలో రెడీ అయిపోయి అనిరుద్కి ఫోన్ చేసింది ఆకాంక్ష. అద్దంలో చూసుకుంది ఆకాంక్ష. ఈ రూపానికి ఈ ఆకర్షణ ఎందుకు, కానీ తప్పదు, బాస్తో తప్పనిసరిగా ఇలా వెళ్ళవలసిందేగా అనుకుంది. నిండు నెవీ బ్లూ చీరకి వెండి కలర్ అంచుతో చాలా గ్రాండ్ లుక్తో ఉన్న శారీ, దానికి తగ్గ అలంకార వస్తువులు ధరించిన ఆకాంక్ష దివి నుండి భువికి దిగిన అప్సరసలా కనిపించింది ఆ క్షణం. కూతుర్ని తీసుకొని మురిసిపోయింది అమల. అన్వేష్ పరీక్షలుండడంతో సెలవులిచ్చారు, అందుకే ఇంటి దగ్గరే ఉన్నాడు. అక్క వైపు చూసి తెగ మురిసిపోయాడు. ఎప్పుడు ఇలా ఉండాల్సిన అక్క ఈ మధ్యన మా జీవితాలు తడబడ్డాయి నాన్నగారు పోవడంతో అనుకున్నాడు అన్వేష్. కారు హారన్ విని బయటకొచ్చింది ఆకాంక్ష. కారులో దిగిన అనిరుద్ అలాగే చూస్తూ ఉండిపోయాడు ఆకాంక్ష వైపు.
దేవకన్యవా నువ్వు? నా మనసును పదే పదే గిలిగింతలు పెడుతున్నావు. నీ మాటలతో నన్ను బుద్ధిమంతుడిగా కూర్చోబెడుతున్నావు. ఇన్నాళ్ళు ఎదుటి వ్యక్తిలో అవసరాన్ని మాత్రమే చూసిన నాకు నీలో అత్యంత అద్భుతమైన విషయం ఏదో ఉంది, అది నాకు కావాల్సింది అని తెలుస్తుంది అని అలాగే చూస్తూ ఉన్న అనిరుద్ధ్ని హలో సార్, బయలుదేరదామా అని పలకరించింది ఆకాంక్ష. రండి అన్నాడు తనను తాను సమర్థించుకున్న అనిరుద్. మీకు రథసారథిగా ఉండమంటారా అన్నది నవ్వుతూ ఆకాంక్ష. లేదు, మహారాణికి సైన్యాధ్యక్షుడిగా నేనే ఉంటాను. భగవద్గీత వినే అంత భక్తి భావాలు ఇప్పుడు నాలో లేవు అంటూ నవ్వేశాడు అనిరుద్. వద్దులేండి అంత పొగడ్తలు, మీరు మహారాజులు. నా పాత్ర నేను ఖచ్చితంగా గుర్తుపెట్టుకోగలను. ఈ అలంకారాలకు ఎప్పుడూ మోసపోను అంటున్న ఆకాంక్ష వైపు మరింత ఆశ్చర్యంగా చూశాడు అనిరుద్. తనలాంటివాడు పొగిడినా పట్టించుకోదు. ఆమె ఆత్మాభిమానానికి ఒక్క చిన్న చుక్క కూడా అంటుకోనివ్వదు. నీ ఆత్మస్థైర్యానికి జోహార్లు ఆకాంక్ష. నీ గురించి ఇంకా తెలుసుకోవాలి ఆకాంక్ష. ఎందుకంటే నన్ను నేను తెలుసుకుంటాను అందుకే అని నవ్వుకున్నాడు అనిరుద్. ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అందరి కళ్ళు ఆకాంక్ష వైపు తిరిగాయి. అక్కడున్న కొందరు ఫ్రెండ్స్ వచ్చి అనిల్కి పక్కనే ఉన్న ఆకాంక్ష వైపు చూస్తూ చాలా బాగుంది, ఒక 2 ఏళ్ళు బిజీగా ఉంటావా మేడం గారితో అంటూ హాస్యమాడాడు. షటప్ అన్నాడు కోపంగా అనిరుద్. అనిరుద్ ఎప్పుడూ నవ్వేసేవాడు ఆ మాట అన్నప్పుడు. కానీ అలా అనిరుద్ కోపంగా ఉండేసరికి సర్దుకొని సారీ సారీ ఫ్రెండ్ అన్నారు వాళ్ళు. సారీ ఆకాంక్ష అన్నాడు అనిరుద్. ఎందుకు మీరు కోపగించుకుంటారు అన్నది నవ్వుతూ ఆకాంక్ష. కాదు, నీలాంటి అమ్మాయికి అటువంటి మాటలు పడాల్సిన అవసరం ఏముంది అని అన్నాడు అనిరుద్ నిజంగా బాధపడుతూ. ఇన్నాళ్ళు మీరు చేసిన పని అదే, అందుకే మీ పక్కన వచ్చిన వ్యక్తికి అటువంటి గౌరవిస్తారు అందరూ. నేను ఇలాంటి వాడిని అని మనమే బోర్డు తగిలించుకున్నప్పుడు ఎవరో ఏదో అన్నారని బాధపడడం సబబు కాదు అన్నది ఆకాంక్ష చిరునవ్వుతో. ఈ మాట నీకు కోపం కలిగించలేదా అన్నాడు అనిరుద్. నాలో తప్పు లేనప్పుడు నాకెందుకు కోపం? మీలో అటువంటి విషయం ఉన్నందువల్ల మీకు తప్పదు ఆ నింద. మీ దగ్గర పనిచేస్తున్న నాకు తప్పదు నింద. దేవాలయంలోకి తాగి వెళ్ళిన గుడికి వెళ్ళి వచ్చారు అంటారు జనం. అదే సారా కొట్టుకి పని మీద గుడి నుండి వెళ్ళిన భక్తులైనా తాగాడంటారు. అటువంటిది మిమ్మల్ని అలా అనడంలో మీ తప్పు ఎంత ఉందో తెలుసుకోండి. కోపాన్ని తీసి పక్కన పెడితే అప్పుడు మీ తప్పు మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది అంటున్న ఆకాంక్ష వైపు ప్రేమగా చూశాడు అనిరుద్. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.